వినాయక చవితి పండుగను పురస్కరించుకొని యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో భువనగిరి పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యలకు ఐవీఎఫ్ ధార్మిక పరిషత్ రాష్ట్ర చైర్మన్ కాచారం అంజయ్య స్వామి నేడు మట్టి వినాయకులను అందజేశారు. ఐవీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ ఆదేశాల మేరకు 1800 మట్టి వినాయకులను ఉచితంగా పంపిణీ చేయనున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్, నా పేరు వంగపల్లి అంజయ్య స్వామి, రాష్ట్ర ధార్మిక పరిషత్ సేవా కార్యక్రమాలలో గత 8 సంవత్సరాల నుంచి మా ఐవీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు యాదగిరిగుట్ట ప్రాంతంలో మట్టి వినాయకులను పంచడం జరిగింది. ఇది 9వ సంవత్సరం వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు అందరికీ. జై వాస.